నమస్తే సినిమా లవర్స్, ఈరోజు నేను మీ ముందుకు తీసుకొచ్చాను AKSHAY KUMAR, Yami Gautam, Pankaj Tripathi ముఖ్య పాత్రల్లో నటించిన ఓ మై గాడ్ 2 చిత్రం రివ్యూ ద్వారా. ఈ చిత్రం ఓ my God అనే 2012లో రిలీజ్ అయిన చిత్రానికి సీక్వెల్. ఓ my God చిత్రాన్ని మన తెలుగులో విక్టరీ వెంకటేష్ గారు మరియు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు గోపాల గోపాలగా 2015లో మన ముందుకు తీసుకొచ్చి అలరించారు. కథలోకి వెళ్తే శివుడి భక్తుడైన కాంతి శరణ్ ఆలయ ప్రాంగణంలో పూజ సామాగ్రి షాప్ నడుపుతూ కుటుంబాన్ని పోషిస్తుంటాడు. తనకు ఒక కూతురు, ఒక కొడుకు, ఇద్దరు కూడా ఒక పెద్ద స్కూల్లో చదువుతూ ఉంటారు. యుక్త వయసులో ఉన్న తన కొడుకు వివేక్కి సరైన సెక్స్ ఎడ్యుకేషన్ లేకపోవడంతో కొన్ని అపోహాలను నమ్ముతాడు. ఆ స్కూల్ బాత్రూంలో తను ఉన్న ఒక వీడియో వైరల్ అవుతుంది. వివేక్ ఆ స్కూల్లో అలా ఉన్న వీడియో తనని స్కూల్ నుండి బహిష్కరించేలా చేస్తుంది. ఆ తర్వాత అసలు వివేక్ చేసింది సరైనదా కాదా, తనని తిరిగి స్కూల్లో చేర్చుకున్నారా లేదా తెలుసుకోవాలంటే ఈ సినిమాని అందరూ ఖచ్చితంగా చూడాల్సిందే. ఈ సినిమా ప్రస్తుతం జియో సినిమాలో తెలుగులో స్ట్రీమింగ్ అవుతోంది. ఈ సినిమా కథ చాలా సెన్సిటివ్ టాపిక్ మీద చాలా ధైర్యంగా తీశారు. ఈ విషయంలో ముందుగా డైరెక్టర్ మరియు ప్రొడక్షన్ టీంని ఖచ్చితంగా మెచ్చుకోవాలి. తండ్రి పాత్రలో Pankaj Tripathi జీవించారు. శివుడి అంశగా AKSHAY KUMAR చాలా అణుకువతో బాగా నటించారు. ఈ సినిమాలో ముఖ్య పాత్ర అయిన వివేక్ చాలా బాగా నటించి మెప్పించాడు. ప్రతి ఒక్కరు కూడా తమ తమ పాత్రలకి న్యాయం చేశారు. న్యాయం అంటే గుర్తొచ్చింది, కోర్ట్ సీన్స్ చాలా చాలా ఉత్కంఠని కలిగిస్తాయి. లాయర్గా Yami Gautam మెప్పించారు. ఈ సినిమాని ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా చూసి తీరాల్సిందే. ఈ సినిమా కేవలం సెక్స్ ఎడ్యుకేషన్ మీద మాత్రమే కాదు, మన దేశంలో ఉన్న విద్యా వ్యవస్థ మీద ప్రశ్నించింది. కాబట్టి ఇలాంటి మంచి సోషల్ అవేర్నెస్ కలిగించే సినిమాలని మనం ఆదరించాలి. ఈ సినిమాకి నేను ఇచ్చే rating 4 star out of 5 star మరియు నా డోపమిన్ లెవెల్ వచ్చేసరికి 90 ml out of 100 ml. నా రివ్యూ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్ చేయండి. ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఓ my గాడ్ 2 అనే ఈ చిత్రంలో మీకు నచ్చిన సన్నివేశం కానీ డైలాగ్ కానీ కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చిరిగిన ప్యాంట్ అయినా వేసుకో, కానీ కాకతీయ కథలు అనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో. జై హింద్.